పదునైన వ్యక్తిత్వానికి 17 సూత్రాలు. విలువలేని చోట మాట్లాడకు. గౌరవం లేని చోట నిలబడకు. ప్రేమ లేని చోట ఆశపడకు. నువ్వు మెచ్చని వాటికి సంజాయిషీలివ్వకు. నిర్లక్ష్యం ఉన్న చోట ఎదురు చూడకు. ఆలస్యం ఉన్న చోట వ్యక్తపరచకు. వ్యక్తిత్వం తాకట్టు పెట్టి పాకులాడకు. ఆత్మగౌరవం పణంగా పెట్టి ప్రేమించకు. చులకనగా చూసే చోట చొరవ చూపకు. జాలిపడి ఇచ్చే పలకరింపులకు ప్రేమకు జోలెపట్టకు. భారం అనుకునే చోట భావాలు పంచుకోకు. దూరం నెట్టేసే చోట దగ్గరవ్వాలని ప్రయత్నించకు. నిజాయితీని గుర్తించని చోట నిమిషం కూడా వృధా చెయ్యకు. ఆత్మాభిమానాన్ని మించిన ధనం ఈ ప్రపంచంలో మరొకటి ఉండదని భ్రమపడకు. ఎదురు చూడని ఇంటికి పిలిచినా వెళ్ళకు. నీది కాని దాని మీద నిన్ను తినేసే అంత ప్రేమ పెంచుకోవద్దు. నీకు నచ్చని, ఇష్టం లేని విషయాలకు క్షమాపణ చెప్పకు.